Hi friends, welcome to my channel. ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏవీ లేనప్పుడు కుక్కర్లో టమాటా రైస్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి, దానికి కావాల్సినవి ముందుగుంటగా ఒక మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు ఇవన్నీ తీసుకొని కట్ చేసుకొని ముక్కలు చేసుకొని చూపిస్తున్నాను చూడండి. కట్ చేసుకున్న తర్వాత అవన్నీ టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనకి ఇంకా కావాల్సినవి చూపిస్తున్నాను. ఆ గోల్ గరం మసాలా దినుసులు, కస్తూరి మేతి, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. అలాగే నేను తీసుకున్న ఒక గ్లాసుడు బియ్యాన్ని కొంచెం ఒక త్రీ టైమ్స్ కడిగేసాక మంచినీళ్ళు వేసి నీకు చూ మీకు చూపిస్తున్నాను. మూత పెట్టుకుంటున్నాను చూడండి, మంచినీళ్ళు వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం మనం. పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి కళాయి ఇది కుక్కర్ పెడదాం. కుక్కర్లో మనం త్రీ విజిల్స్కి పెడుతున్నాం. ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఈ ఈ రైసు టమాటో రైస్ ముందుగుంటగా నెయ్యి వేసుకున్నాను, తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఒక త్రీ ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసాక హోల్ గరం మసాలా దినుసులు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయినంత వరకు మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం చూడండి. ఇందాక ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, అవి ఆనియన్స్ వేసుకొని మనం కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అయినంత వరకు మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకొని ఫ్రై అయినంత వరకు, పచ్చివాసన పోయినంత వరకు ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం చూడండి. ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యాయి కాబట్టి ఇప్పుడు టమాటాలు వేసుకొని కారం వేసుకొని ఉప్పు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే ఏటవుతాయి అంటే టమాటాలు మెత్తగా అవుతాయి. ఆ టమాటా అనేది గరిటతో మనం మ్యాష్ చేస్తే అవుతాయి ఫ్రెండ్స్, బాగుంటాయి. ఈ టమాటా రైస్ ఒక్కసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా టమాటాలు చూడండి, టమాటా అంతా మ్యాష్ అయిపోయింది. అలాగే కస్తూరి మేతి వేస్తున్నాను, పుదీనా వేస్తున్నాను, కొత్తిమీర ఉంటే ఈ టైంలో వేసుకోవచ్చు, నా దగ్గర లేదని నేను వేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ వేసుకొని కలుపుకున్నాక ఇందాక మనం బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వాటర్ అనేది పక్కన పెట్టేసి రైస్ మాత్రమే కుక్కర్లో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. రైస్ వేస్తున్నాను ఇప్పుడు. ఈ రైస్ అన్నీ వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ రైస్ వేసాక మనం ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టమాటా ఫ్లేవర్ అనేది రైస్కి పడుతుంది, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, అదిగోండి. ఇప్పుడు మనం ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. నేను ఒక గ్లాసుకి తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ వేసి మళ్ళీ ఇంకో రెండో గ్లాసు కూడా వేసి మీకు చూపిస్తున్నాను. ఈ టైంలో మనకు ఉప్పు ఉప్పు ఏమైనా చాలిపోతే ఉప్పు వేసుకోవాలి. నేను గరం మసాలా పొడి అలాగే బిర్యానీ మసాలా పొడి కూడా వేసాను ఫ్రెండ్స్. ఇందులోని మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్కి మనం పెట్టుకోవాలి చూడండి ఫ్రెండ్స్. చేయి చేతులతో చూపిస్తున్నాను మూడు విజిల్స్ కానీ. అలాగే విజిల్ అయ్యాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. విజిల్ అయ్యాక మూత తీసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ రైస్ ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. రైతాతో చాలా బాగుంటుంది, రైతా లేకపోయినా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.